ఇది అక్టోబర్ ఫస్ట్ వీక్లో, అంటే అక్టోబర్ 3వ తారీఖు అనుకుంటా, ktr గారు ఆయన చెప్పిన ప్రెస్ మీట్లోనే అక్టోబర్ 3వ తారీఖు రోజు ఒక 22 కోట్లు 23 కోట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్టోబర్ I think నాకు ఎగ్జాక్ట్ డేట్ అయితే గుర్తులేదు, అరౌండ్ మేబీ 13th or 14th ఆ టైం ఫ్రేమ్లో రెండో పేమెంట్ ఇంకో 23 కోట్లు ఇవ్వడం జరిగింది. అయితే మొదటి ట్రైపార్టైట్ అగ్రిమెంట్ ఎక్కడైతే ఏఎస్ నెక్స్ట్ జెన్ కూడా స్పాన్సర్ లాగుందో ఆ అగ్రిమెంట్కి సంబంధించిన టర్మినేషన్ అనేది అక్టోబర్ 27 జరిగింది. అంటే ఫస్ట్ అగ్రిమెంట్ టర్మినేషన్ కాకంటే ముందే రాష్ట్ర ప్రభుత్వం ఒక 45 కోట్ల రూపాయలు మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. మన లయబిలిటీ ఏంటి అంటే గవర్నమెంట్కి సంబంధించిన బాధ్యత ఏంటి, మనం only race track civil infrastructure వరకే మనం ఏమైనా ఖర్చులు ఉంటే పెట్టాలి, అంతవరకు మనం పెట్టేసినాం. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఆ అమ్యూనిటీస్ కానీ ఏవైతే మనం ప్రొవైడ్ చేయాలనో వాటిని ప్రొవైడ్ చేయడం జరిగింది. కాకపోతే మనకు బాధ్యత లేనప్పుడు, ప్రభుత్వానికి సంబంధించిన అగ్రిమెంట్లో భాగంగా మనకు బాధ్యత లేనప్పుడు కూడా మనం 45 కోట్లు ఎందుకు ఇచ్చినాము అనేది ఒక క్వశ్చన్ కాబట్టి ఆ క్వశ్చన్ని ktr గారు ఆన్సర్ చేయవలసిన అవసరం ఉంది మొదటగా. రెండో పాయింట్ ఏంటంటే ఆయన చెప్తున్నట్టుగానే అక్టోబర్ 27 రోజు పాత అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసి ఆగమేఘాల మీద అక్టోబర్ 30th రోజే మళ్ళీ రెండో అగ్రిమెంట్ జరిగింది. ఈ రెండో అగ్రిమెంట్ అనేది టూ పార్టీస్ మధ్యలో, ఏది మీరు అన్నట్టు ఎఫ్ఈఓ యూకే, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద. జనరల్లీ గవర్నమెంట్ ఏదన్నా ఒక అగ్రిమెంట్ చేసుకోవాలనుకుంటే దానికి ktr గారికి చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి ఆయనకు కూడా అవగాహన ఉంది. దానికి ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కావాలా, అగ్రిమెంట్ డ్రాఫ్టింగ్ ఏదన్నా ఉంటే ఆ అగ్రిమెంట్కి సంబంధించిన డ్రాఫ్టింగ్ ఒక ఫినాన్స్ డిపార్ట్మెంట్ నుంచి వెయిటింగ్ కావాలా, లీగల్ డిపార్ట్మెంట్ నుంచి వెయిటింగ్ కావాలా, మరి ఆ 2-3 రోజుల్లో అవన్నీ జరిగినాయా లేదా అనేది కూడా డియో ఆఫీసర్స్ కానీ లేకపోతే ktr కానీ సమాధానం చెప్పాలా. అదేవిధంగా ఇప్పుడున్న ఇన్వెస్టింగ్ ఏజెన్సీస్ ఆ యాంగిల్లో కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉందని చెప్పేసి నేను వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇంకోటి కూడా మీరు ఇందాక టేకప్ చేసిన రెండో ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ktr గారు ఏమంటున్నారు, కావాలంటే డెఫినెట్లీ నేను ఆ మినిస్టర్గా ఉన్నప్పుడే పేమెంట్ ఇచ్చాను, ఒకవేళ దీని గురించి ఏమైనా అనుమానాలు ఉంటే శాసనసభలో చర్చ పెట్టండి అని చెప్పేసి ktr గారు అంటున్నారు. నేను కూడా ktr గారిని ఏమని ప్రశ్నిస్తున్నానంటే, మీరు శాసనసభ దగ్గర ఎందుకు, మొదటగా లీడర్ ఆఫ్ ఆపోజిషన్ KCR గారు ఉన్నారు కదా, ఆ రోజు ప్రభుత్వానికి సంబంధించిన అధినేత KCR గారు కదా, మీరు KCR గారితో ఒక స్టేట్మెంట్ ఇప్పించండి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి ktr గారు ఒక ఆర్బిటరీ డెసిషన్ తీసుకున్నారు. అంటే ప్రభుత్వానికి సంబంధించిన క్యాబినెట్ నిర్ణయం కానీ లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ కూడా లేకుండా ఆయన క్యాబినెట్కి సంబంధించిన మంత్రి ఒక 54 కోట్లకు సంబంధించిన పేమెంట్ ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్కి చేశారంటే అది ఆయన నోటీస్లో, KCR గారు నోటీస్లో ఇది ఉండి జరిగిందా లేదా, ఇది KCR గారు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఒకవేళ ఆయన నోటీస్లో ఉండి జరిగి ఉంటే, మరి మరి దానికి ఆయన ఏమీ దానికి అభ్యంతరం చెప్పలేదా? ఎందుకంటే ఇంత పెద్ద ఆయన ఆధ్వర్యంలో ఆయన ప్రభుత్వ అధినేత కదా ఆ రోజు. మరి ఆయన ఈ ట్రాన్సాక్షన్ ఆయనకు తెలిసి జరిగి ఉంటే మటుకు ఎందుకు జరగనిచ్చారు? దానికి సంబంధించిన మరి పూర్వాపరాలు ఏంటి అనేది KCR గారు దానికి సమాధానం చెప్పాలా? ఒకవేళ ఆయనకి తెలియకుండా జరిగి ఉంటే, అంటే KCR గారికి తెలియకుండా ఇది ktr గారు చేసి ఉంటే కనుక ఇది 100% ఇది అన్యాయంగా, అక్రమంగా, ఆర్బిటరీ డెసిషన్ కాబట్టి ఇది definitely it is subject to legal scrutiny. దీనివల్ల ఆ డెసిషన్ తీసుకున్న ఆఫీసర్స్ కానీ, ఆ డెసిషన్స్ ఆఫీసర్స్ తీసుకునేటట్టుగా ఎవరన్నా బలవంతం చేసుంటే అది ktr గారు కానివ్వండి, లేకపోతే ఇంకెవరన్నా కానివ్వండి, అందరూ కూడా మన ఈ కేసులో డెఫినెట్లీ దానికి సంబంధించిన సమాధానం వాళ్ళు చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ అన్యాయం అనేది కానీ అక్రమం అనేది కానీ ప్రూవ్ అయితే దానికి సంబంధించిన బాధ్యత వాళ్ళు వహించాల్సిందే.